మంగమూరు రోడ్డు ముప్పై మూడవ డివిజన్ ఆర్టీసీ మరియు జడ్పీ కాలనీలో శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక పండుగను పురస్కరించుకొని జడ్పీ కాలనీ వాసులు గణేష్ మండపాన్ని ఏర్పాటు చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అందులో భాగంగా మంగళవారం రాత్రి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. అనంతరం వచ్చిన భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో పాటిబండ్ల వెంకటేశ్వర్లు మాస్టారు, చిట్టెం రాము, బుజ్జి, షేక్ ప్రసాద్, వివి సుబ్బారావు, B Durgarao, D Pichireddy, S Lakshmaiah, Narasimharao, Krishna Reddy తదితరులు పాల్గొన్నారు.
కాలనీ ఆర్టీసీ కాలనీ ప్రజానీకం తరపున సాదర స్వాగతాన్ని తెలుపుతూ ఉన్నాం. వారిని మోకండ్ల గోత్రోద్భవస్య దామచర్ల జనార్దన్ రావు నామధేస్య ధర్మపత్ని నాగసత్యలతామధేస్య తనూజ లక్ష్మీ నామధేయం సహకుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విద్యాభయ ఆయురారోగ్య మహలేశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధి ద్వారా సకల సన్మంగళ ఫల వ్యాప్త్యర్థయే శ్రీ మహాగణాధిపతి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం అధికార ఫల సిద్ధ్యర్థం పరిపాలనాధికార యోగ్యతా ఫల సిద్ధ్యర్థయే. ఈ పుష్పాలు కూడా స్వామివారి దగ్గర నుంచి నమస్కారం చేసుకోండి. ఆయనే దేవరాయనే దూర్వారోహంత పుష్పిణీ సురాష్ట్ర పుండరీకాని సముద్రస్య గృహాయిమే. టెంకాయ కొట్టండి సార్, నీళ్ళు అందులో గిన్నె పైకి పట్టుకో బాబు. శిఖయా దురితం సర్వపాపపీడాం చ మే సుధాం. హిరణ్యపాత్రం వదః పూర్ణం రవ్యోసాని ఏకద బ్రహ్మాణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి సామ్రాజ్యం బోధ్యం స్వారాజ్యం వైరాజ్యం పారమేశ్వరం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. తీసుకోండి సార్. జై శ్రీ మహాగణాధిపతి స్వాముల వారికి జై, బలో గణేష్ మహారాజ్ కి. అందరికీ ఉన్నాయన చక్కగా గణాల పది.
వినాయక చవితి సందర్భంగా మన డివిజన్లో అందరినీ కూడా కలుసుకున్నందుకు, అందరినీ కూడా చూసినందుకు చాలా సంతోషం. ఆ భగవంతుడి ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, అదేవిధంగా అందరూ కుటుంబాలు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటూ, ఒక్కొక్కటి అన్నీ కూడా టౌన్లో కూడా అన్నీ కూడా ఏ అయితే పెండింగ్లో ఐదు సంవత్సరాలు ఆగిపోయినాయో అవన్నీ కూడా మొదలుపెట్టాం. అన్ని కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. తప్పకుండా కూడా ఒక మార్పు అనేది తీసుకురావాలి. ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా ప్రజలకు కూడా అన్ని విధాల సౌకర్యాలు ఉండాలనేదే మా ఉద్దేశం. కాబట్టి అన్నీ కూడా ఏమేం చేస్తే ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉంటుందో ఆ కార్యక్రమాలన్నీ కూడా చేపడతా ఉన్నాం. కాబట్టి మీ డివిజన్లో కూడా అన్నీ కూడా చేస్తాం. మిగతా ఏ అయితే ఉన్నాయో అన్నీ కూడా చేయటం జరుగుతుందని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఎక్కువ మహిళలు కూడా ఉన్నారు కాబట్టి స్త్రీశక్తి ఫ్రీ బస్ కూడా అందరికీ పెట్టడం జరిగింది. ఫ్రీ బస్ కూడా మీ అందరూ కూడా అందరూ కుటుంబ సభ్యులందరూ కలిసి ఎలా అన్నవరం వెళ్ళాలన్నా, అటు మన దగ్గర త్రిపురాంతకం అమ్మవారి దగ్గరికి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మీరు ఫ్రీగా పోయి దర్శనాలు చేసుకొని రావచ్చు. ఒక మంచి కార్యక్రమం. దానికి ఇవాళ పంతొమ్మిది వేల ఇరవై కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు, పంతొమ్మిది వందల ఇరవై కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు ప్రభుత్వం కూడా. కాబట్టి మహిళలకి మంచి అవకాశం. కాబట్టి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరికీ మరోసారి నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మనం గత బుధవారం నుండి వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్నాం. వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ ఉత్సవ కమిటీలో చాలా యాక్టివ్గా లేడీస్ కూడా బాగా పాల్గొంటున్నారు. అదేవిధంగా జెంట్స్ కూడా బాగా పాల్గొంటున్నారు. అదేవిధంగా వీటికి అన్నిటికి కూడా మనకి రాము బాగా సహకరిస్తున్నాడు కూడా. ఈ లలిత సహస్రనామం కానీ, అదేవిధంగా ఈ భగవద్గీత కానీ, వినాయకుడి పూజ కానీ ఇవన్నీ కూడా ఎంతో బాగా జరుపుకుంటున్నాం. మీరందరూ దీన్ని సహకరించినందుకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఉదయం తొమ్మిది గంటలకల్లా మీరు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం. పంతులు గారు ఎనిమిది గంటలకు వస్తారు. ఎనిమిది గంటల నుంచి పూజా కార్యక్రమం పూర్తి చేసి మనం ట్రాక్టర్కి వినాయకుడిని ఎత్తుతాము. మహిళల కోసం బస్సులు పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.